పాత నిబంధనా గ్రంథాన్ని అర్థం చేసుకున్నట్టుకు 10 అంశాలుగా విభజించవచ్చు. మొదటిది, జల ప్రళయానికి ముందు కాలము, క్రీస్తు పూర్వం 1650 సంవత్సరాలు. రెండవది, జల ప్రళయానంతర కాలము, క్రీస్తు పూర్వం 420 సంవత్సరాలు. మూడవది, అబ్రహాము పిలుపు మొదలు ఐగుప్తి దాస్యం చేరే వరకు 430 సంవత్సరములు. నాలుగవది, అరణ్య ప్రయాణ కాలము 40 సంవత్సరాలు. ఐదవది, భూ ఆక్రమణ కాలము 50 సంవత్సరములు. ఆరవది, న్యాయాధిపతుల కాలము క్రీస్తు పూర్వం 330 సంవత్సరాలు. ఏడవది, ఐక్యరాజ్య కాలము, సౌలు, దావీదు, సొలొమోను మొత్తం 120 సంవత్సరాలు ఏలిన కాలము. ఎనిమిదవది, విభాగింపబడిన రాజ్యకాలము, ఇశ్రాయేలు ఉత్తర రాజ్యము, యూదా దక్షిణ రాజ్యము. తొమ్మిదవది, చెరకాలము, ఇశ్రాయేలు క్రీస్తు పూర్వం 721లో అస్సూరు చెర, యూదా క్రీస్తు పూర్వం 606లో బబులోను చెర. పదవది, చెరనంతర కాలము. ఈ 10 అంశాలు దృష్టిలో పెట్టుకుని.